యేసన్న గారు ఒక కొంత పైకమిచ్చి, అరే ఐసులు తీసుకురారా అన్నాడంట. తీసుకురమ్మంటే ఆ తెచ్చేటప్పుడు ఐసుని ఏం చేశాడంటే నాక్కుండా తీసుకొచ్చాడు. ఎక్కడో కదా ఐస్ తీసుకు తీసుకుంది, ఎక్కడికో తీసుకెళ్ళాలి కదా. తీసుకెళ్ళిన ఐసు ఆయనకేం తెలుస్తుంది? నేను నాకేనో నాకు లేదో, కరిగిపోద్దా ఐస్? కరిగిద్దా కరగదా చెప్పండి? ఐస్ కరుగుద్ది. ఈ పిల్లోడు నాకేడో లేదో తెలియదు కదా అని చెప్పి ఆ ఐస్ని తీసుకుని నాక్కుంటూ వచ్చాడంట. అక్కడికి ఏసన్న గారికి ఇచ్చిన తర్వాత ఆయనకు ఒక ఆలోచన వచ్చిందంట, ఏంటి ఐస్ ఎలా ఉంది అని చెప్పి, ఎరా ఐస్ తీసుకొచ్చావు కరిగిందా లేదా ఏంటంటే, కరిగిపోయిందండి, నేను అక్కడి నుంచి ఎండలో తీసుకొచ్చాను, కష్టపడి తీసుకొచ్చాను అన్నాడంట. ఈ రోజున మనం అనుకుంటాం మన సంగతి మనకు తెలియదులే, మనం చేసినటువంటి క్రియలు మనకు తెలియదులే అనుకుంటాం, ఎవరికి తెలియదు అనుకుంటాం. కానీ పాపం అనేది ప్రతిరోజు ఎక్కిరిస్తూ ఉంటుంది. పాప భారం ప్రతిరోజు నీ మీద మోపబడి నిన్ను నన్ను తొక్కాలని ప్రయత్నిస్తుంటుంది. అయితే ఆ పాప భారం నుంచి మనకు విముక్తి కలిగింది ఎక్కడో తెలుసా? క్రీస్తు రక్తము ద్వారా. ఆ రక్తం ద్వారా కడగబడినప్పుడు అపవిత్రత ఉండదు. ఆ రక్తం ద్వారా కడగబడినప్పుడు అబద్ధాలు, మోసాలు, మాటలు మన నోట రానివ్వడు. ఆ రక్తం ద్వారా కడగబడినప్పుడు అబద్ధం కూడా ఒక పాపమేనా అని మీరు అనుకోవచ్చు. అబద్ధం కూడా ఒక నేరమేనా? ఏమండి, అబద్ధం చెప్పడం కూడా ఒక పాపమేనా? ఒకసారి ప్రకటన గ్రంథంలోకి రండి, ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం చదవండి. ఇరవై ఒకటి ఎనిమిది. పిరికివారు, అందరు అందరు వినండి. అక్కడ కొంతమంది లిస్టు రాశారు, వాళ్ళని ఎవరెవరు మీరు చదువుతున్నారు వినండి. పిరికివారు, అవిశ్వాసులు, అసహ్యులు, నరహంతకులు. ఆ, ఆ, ఆ. ఇక్కడ ఈ మాట వినండి, చివరికి ఏం రాశాడు? అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాడవేయబడతారు. ఇది రెండవ మరణం. ఇక్కడ మీరు వింటున్నారు కదా, ఎవరెవరిని అగ్నిగుండంలో పాడేస్తాడో, ఏ భారాలతో ఉన్నవారిని అంటే పిరికివారంట. పిరికివారి గురించి వీళ్ళందరి గురించి నేను చెప్పడానికి ఇష్టపడలేదులే, కానీ ఆత్మీయ జీవితంలో మనం పిరికివారిగా ఉండకూడదు. విశ్వాసులు అని చెప్పుకుంటూ అవిశ్వాసులుగా ఉండేవారిగా ఉండకూడదు. ఇంకా చాలా రాయబడ్డాయి అక్కడ. విగ్రహారాధన అంటే లోకంలో కనబడే బొమ్మలని కాదు నేను అనేది. గడిచిన వారాలు మీకు చెప్పాను కదా, హృదయంలో విగ్రహాలు ఉంటాయి. ఆ విగ్రహాలు ఉన్నవారు తర్వాత ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇవన్నీ కలిగిన వారు, వీటన్నిటితో కూడా వీటన్నిటితో కూడా ఇంత పాపాలు చేసిన వారితో కూడా ఇంకొక గొప్ప మాట అక్కడ ఏం రాయబడి అంటే అబద్ధికులు. ఏమండి నేను హత్య చేయలేదుగా, ఏమండి నేనేమి అక్రమం చేయలేదుగా, నేనేమి ఎవరితోనూ ఏ రకమైనటువంటి పాపం చేయలేదుగా, ఇవన్నీ కాదయ్యా, నువ్వు ఒక్కడ చేసినా సరే ఏంటది చెప్పండి? చిన్న అబద్ధమేగా, చిన్న అబద్ధమే కదండి. పాపం చిన్నదేగా అనుకుంటారు. ఆ చిన్న పాపము పరిపక్వమై ఆ పాపం దానిని జన్మ, పాప జన్మ, ఆ పాపం పరిపూర్ణత చెంది మనిషి ఆత్మీయ జీవితాన్ని పతనం చేస్తుంది. చిన్న అబద్ధమే అగ్నిగుండంలో పాడేస్తుంది. చిన్న అబద్ధమే. ఒక మాట చెప్పనా, నేను బండి మీద వెళ్తున్నప్పుడు ఎవరన్నా ఫోన్ చేసినా ఆలోచిస్తా ప్లేస్ ఎక్కడా అని. ఏదో ప్లేస్ చెప్పొచ్చు, వాళ్ళకి తెలియదు ఎక్కడో ఉన్నాను, కానీ వాస్తవమే చెప్పాలని నాకు ఎందుకు ఒక మాట, ఒకవేళ ఆ ప్లేస్ కాకుండా వేరే ప్లేస్ చెప్పినా నాకు నెమ్మది ఉండదు ఆ రోజు. ప్రతిరోజు మనం అబద్ధం చెప్పడానికి భయపడాలండి. అబద్ధం ఆ ఊరికనే మాట్లాడతారు, అబద్ధం ఊరినే చెప్పడానికి అవకాశం ఉంటుంది. కానీ అబద్ధికులందరూ ఎక్కడ ఉంటున్నారంట? మండుచున్న అగ్ని గంధకంలో పాలు పంపులు పొందుతున్నారు. ఈ రోజున ఇంత భక్తి చేసి ఒక చిన్న అబద్ధం దగ్గర పరిశుద్ధతను పోగొట్టుకుంటామా? ఇంత భక్తి చేసి రక్తం చేత కడగబడి ఆయన సొత్తుగా మార్చబడి ప్రయాసపడి భారాన్ని తొలగించుకున్న మనం, ఆయన యొద్దకు వచ్చిన మనం ఒక చిన్న అబద్ధం ద్వారా అపవిత్రపరచబడితే దానికి ఇంకా లాభం ఏముంది మనకి భక్తి జీవితంలో? ఈరోజు నీ మాటలు వింటున్న మనందరి జీవితంలో మనలో ఉన్న ప్రతి అబద్ధపు అపవిత్ర మనసు తొలగించబడును గాక. అసలు అబద్ధం చెప్పేవాడు ఎవడంటే అండి వాడు అపవాది, అబద్ధానికి జనకుడు. అసలు అబద్ధం పుట్టిందే వాడి దగ్గర నుంచి. ఈరోజు నీ మాటలు వింటున్న మనం సాధారణంగా మనుషులు పట్టించే ఆ భారాల్లో పాపం అనే ఒక భారం ఉంది. ఆ పాప భారం మనం తొలగించుకుందాము గాక. తరతరాలుగా పట్టి పీడిస్తున్నటువంటి జన్మ, కర్మ, పాపం వీటన్నిటి నుంచి దేవుడు మనల్ని తొలగించి ఆయన నిత్య రాజ్యంలో అడుగుపెట్టేవానిగా మార్చునుగాక. ఆ భారం ఎలా ఉంటుందో మోసేవాడికి తెలుస్తుందని చెప్పాను కదా. పాపం చేసేవాడికి నెమ్మది ఉండదు. పాపం చేసేవాడికి మనస్సాక్షి నొప్పిస్తూ ఉంటుంది. ఇదిగో అబద్ధం ఆడావు, ఇదిగో పాపం చేసావు, ఇదిగో నీ మాట అపవిత్రమైన మాట వచ్చింది అని మనస్సాక్షి గద్దిస్తూ ఉంటుందండి. పరిశుద్ధుడిగా బ్రతుకుతున్న ప్రతి వానికి ఈరోజు మన మనస్సాక్షి గద్దించట్లేదు. అబద్ధమేగా ఆడితే ఆడాంలే, అబద్ధమేగా చెబితే చెప్పాలి అనుకుంటున్నామంటే మనస్సాక్షి వాత వేయబడుతుంది. వాత వేయబడే మనస్సాక్షి కాదు మనకు కావాల్సింది. దేవుని సన్నిధిలో యథార్థమైన మనస్సాక్షితో జీవించే వారికి మనం మార్చబడదుము గాక. దావీదు వచ్చేటప్పుడు అంటున్నాడు, ఆ దావీదు రాకముందు మిగతా అన్నలు వస్తే అంటాడు, సమూయేలు చదువుకోండి వీళ్ళనేమో దేవుడు కోరుకున్నాడు అంటే వీళ్ళు కాదయ్యా, నేను పై రూపాన్ని చూడను, ఏం చూస్తాను? హృదయ అంతర్భాగాన్ని నేను చూస్తాను. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఇప్పుడు నేను పైకి మంచోడిగా కనబడొచ్చండి, లోపల నా మనసులో ఏదైనా కుళ్ళుందేమో, నా మనసులో ఏదైనా కుతంత్రం ఉందేమో, నా మనసులో ఏదైనా అసూయ ఉందేమో మీకేం తెలుస్తుంది? తెలియదు కదా. పైకి చక్కగా తెల్లబట్టలు వేసుకొని కనబడతా, పైకి చక్కగా మంచోళ్ళగా నేను కనబడవచ్చు. మిమ్మల్ని అనకూడదని నేను నన్ను నేను చెప్తున్నా. పైకి బాగానే కనబడుతున్నాం, పైకి మంచోళ్ళలాగా అసలు ప్రార్థన పురులాగా కనబడతా. ఒకవేళ నా మనసులో ఏ కుళ్ళు ఉందో, ఏ అపవిత్రత ఉందో ఎవరికి తెలుస్తుంది? చూస్తున్న ఆయనకు అర్థమవుతుంది. ఆమెన్ చెప్పండి. ఆయన ఎదుట మనము నిందారహితులుగా కనపడేటట్లుగా మన పరిశుద్ధ జీవితాన్ని కాపాడుకుందాము కాక. మనుషులు ఎదుట మనం భక్తి చేసేవారిగా కాదండి, మనుషులు ఎదుట పరిశుద్ధతగా కనబడేవారిగా కాదండి, ఆయన ఎదుట నిర్దోషమైన వారిగా నిలబడడానికి శక్తి కలిగిన వారిగా మనము మార్చబడదుము గాక. అందుకని అంటున్నాడు, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నా యొద్దకు రండి, నా యొద్దకు రండి. ఏ పాప భారం మోస్తున్నారు? ఏ పాప భారం మోస్తున్నారు? నా యొద్దకు వస్తే నీ పాప భారం అంతా నేను మోస్తా. ఆమెన్ చెప్పండి.